నమస్కారం, సత్యం టీవీకి స్వాగతం. బుట్టాయిగూడెం మండలం సింగన్నపల్లి గ్రామంలో ఆదివాసీ జాతిపిత, రాజ్యాంగంలో 5వ షెడ్యూల్, 6వ షెడ్యూల్ ప్రదాత జైపాల్ సింగ్ ముండా జయంతి వేడుకల్లో పాల్గొన్న పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు. ఈ సందర్భంగా డిసెంబర్ 10 నుండి భారత రాజ్యాంగ సభ సభ్యులు జైపాల్ సింగ్ ముండా జయంతి జనవరి 3 వరకు పోలవరం ముంపు గ్రామాల్లో హక్కుల ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, గిరిజనుల అభ్యున్నత స్థాయికి వెళ్లడానికి తాను ఎంతో కృషి చేస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమం నందు బుట్టాయిగూడెం మండల అధ్యక్షులు మెట్ట బుచ్చిరాజు, ఆదివాసీ ఐక్య కార్యాచరణ కమిటీ చైర్మన్ మేడియం శ్రీనివాస్, ఉపాధ్యక్షులు కురసం దుర్గారావు, ఏజేఏసీ గౌరవ సలహాదారులు కొవ్వాసి శ్రీనివాస్, ఏటీఏ జిల్లా కార్యదర్శి చిర్రి దేవరాజు, కూరం రమేష్, ఏఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు కాకి మధు మరియు ఏఎస్పీ నాయకులు తెల్లం లక్ష్మణ్, రవ్వ బసవరాజు, పోడియం కొవ్వాడయ్య, సోదెం ముక్కయ్య, నిరుద్యోగ సంఘ నాయకులు లక్ష్మణ్ రావు, సిపిఐ నాయకులు సరియం రామ్మోహన్, ఏఎస్ నాయకులు కుంజం ప్రసాద్, టీడీపీ నాయకులు చోడెం రామచంద్రరావు, పైదా పోతురాజు గారు, వివిధ పంచాయతీల సర్పంచులు మడకం రామలక్ష్మి, తెల్లం వెంకాయమ్మ, కుంజ వెంకటేశ్వరరావు, జోడే దుర్గాప్రసాద్, తాటి రాములు, బన్నే బుచ్చిరాజు మరియు వివిధ సంఘాల ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
సింగ్ ముండా గారి ఓరి గురించి తెలియవాలితుకు ఒక గొప్ప మహనీయులు, బహుముఖ పరిజ్ఞానశాలి. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారితో పాటు రాజ్యాంగతే కొన్ని అంశ రచించడంతే మంచి తెలివిగలగా ఆ రోజు ఆ మీటింగ్ కూడా కొత్త ఒక మహనీయుడు. అలాగే మన ఎస్టీ కోయ మన జాతిని మరింత బలోపేతం తుంగడానికి అనేక ఉద్యమాలతో, అలాగే మన యొక్క జాతిని మంచి పెదరి తత్తడానికి ఆటల పోటీతో కూడా హాకీతే ఒలింపిక్స్ తోటే బంగారు పతకం సాధించడం చాలా మంచి పరిణామం. ఇలా ఒక పార్టీని స్థాపించి సుమారు 33 మంది ఎమ్మెల్యేస్ గెలిపేస్తున్నటువంటి ఘనత మన నాయకులు తద్దు. కనుక ఇలా తెచ్చి అంజోర్ మతుకు ఇంకా చాలా మంది నాయకులకు ఉన్నారు. మన ఆదివాసీ గిరిజన నాయకులకు వారందరూ కూడా పేదరి బయటకు కానీ చాలా మంది ప్రాణత్యాగం మన జాతి కొరకు అనేక ఉద్యమాలు తుంపుతారు, మన అభివృద్ధి కొరకు అనేక త్యాగాలు తుంపుతారు. వారిని కూడా అందరినీ మన నాయకులకి అందరికీ కూడా స్మరించడం మన యొక్క బాధ్యత. వారిని మనడి ఆదర్శంగా తీసుకుని మనందరూ కూడా మున్నడికి అందవాలి. వారిని ప్రతి ఒక్కరు కూడా గుర్తు తాసుకుండవాలి. బారిత్కు ఇంజె ఓరిని మన టార్గెట్ తుంగి ఓరి అరిదే ఓరి యొక్క సలహా సూచనలు బే విధంగా ఆసి నడుచుకుంటారు. ఓరి పుస్తకం కూడా మన చదవాలి. చదవకు ఓరు బే స్థాయి నుంచి ఒక ఉన్నతమైన స్థాయికి అందడానికి బే విధంగా కష్టపడతారు. ఇంజె కింద స్థాయి నుంచి అందవాలిత్కు చాలా కష్టమైన పని. అలా మన గిరిజనకిని పొరడు తీస్తాదలిత్కు స్వతహాగా ఎదవలిత్కు చాలా కష్టం. అయినా కూడా అనేక అడ్డంకులు మంత, అనేక కష్టం మంత, అనేక నష్టం మంత, ఇవన్నీ కూడా భరింసోరే మనడు ఎదగలిత్కు చాలా కష్టం. మీరందరూ కూడా అలాంటి కష్టాలన్నింటినీ పక్కన వాటి నేటి బాలలే రేపటి పౌరులు. మీరందరూ కూడా దేశానికి మంచి పెదేరు తత్తవాలి. అలాగే మన నియోజకవర్గానికి కూడా మంచి పెదేరు తెచ్చి మీరందరూ కూడా మన ముఖ్య నాయకులకి యొక్క జీవిత చరిత్ర కూడా ముఖ్యంగా మీ అందరూ కూడా చదవాలి. అలా చదవతస్కే మీరు ఒక నాయకత్వం, అలాగే ఓరు బే విధంగా కష్టపడతారో, మనడు కూడా బే విధంగా కష్టపడతారో, ఇవన్నీ కూడా ఓరి జీవిత చరిత్ర మంత. అలాగే నన్న కూడా నేడు ఈ స్థాయికి వాదనానికి ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతాం, ఎచ్చటో కష్టపడతాడు కానీ నేడు ఈరోజు ఈ స్థాయికి వాదనానికి కుదిరిలే. కానీ కొన్ని కొన్ని మనడందరూ కూడా జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకుని మీరందరూ కూడా మీ చదువులు మీ చదువుకోవడానికి ప్రభుత్వం మంచి వెసులుబాటు కల్పిస్తే ప్రతి ఒక్కరు కూడా మీకు ప్రభుత్వం ద్వారా అందుందా. కనుక మీరు మీ యొక్క కుటుంబ సమస్యలన్నింటినీ కూడా దృష్టికి వాటి మీరు గోల్ వాటుకుని ప్రతి ఒక్కరు కూడా మంచిగా పాస్ అవ్వాలి, మంచి మంచి ఉద్యోగాలు తుంగి మన దేశానికి మంచి పెదేరు తత్వాలని జరే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
మన జేఏసీ చైర్మన్ గారు, ఎమ్మెల్యే.